హలో ఫ్రెండ్స్, తెలిసిందే కాదండి, షేప్స్ ఎలా ఎందుకు డౌన్ అయిపోతున్నాయి. తొడుక్కునేటప్పుడు మనకు షేప్స్ డౌన్ అయిపోతూ ఉంటాయి. అలా ఎందుకు అయిపోతుందో ఏమిటో అని మీకు డీటెయిల్స్ బాడీ కొలతలతో చెప్తాను. ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ కాకుండా. ముందు మన ఛానల్స్కి మీరు సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేసుకోండి, ఓకేనా? చూడండి, ఇలా పొడవు తీసుకునేటప్పుడు షేప్స్ డౌన్ అయిపోతున్నాయి అంటా ఉంటారు కస్టమర్. ఒకసారి నా ఎవరైనా బిగినర్స్కి రాకున్నా కూడా అలా చెప్తా ఉంటారు. అలా ఎందుకు వస్తున్నాయి, ప్రాబ్లం ఎందుకు క్రియేటెడ్ అవుతుంది అని చెప్తుంటే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మనం ఏం చేయాలంటే ముందుగా మార్కింగ్ వేసేటప్పుడు ఫస్ట్ నెక్ కొలత తీసుకుందాం. ఫ్రంట్ సైడ్ కదండి ఆ ప్రాబ్లం వచ్చేది. ముందు ఫ్రంట్ నెక్ ఇలా ఆది తీసుకున్నాక ఫోర్త్ డాట్స్, ఫోర్త్ హుక్ కాడ ఒక డాట్ వేయండి. చూడండి, ఇలా వేసుకున్నాక మనం పొడుగు తీసుకుంటాం కదండి ఇలా. కాబట్టి స్కిప్ కాకుండా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ స్కిప్ అయితే మీకు మిస్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చాలా మంది ఏం చేస్తారండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, 1.5 ఇంచు, 1 ఇంచు వరకు తీసుకుంటారు. మీరు మాత్రం నేను చెప్పే ఈ ప్రాబ్లం వరకు నేను చెప్తున్నది ఏంటంటే అలా మాత్రం మీరు తీసుకోకూడదు. 1.5 వరకు, 1 ఇంచు వరకు అలాగాని తీసుకుంటే మాత్రం మీకు షేప్స్ మాత్రం డౌన్ అయిపోతూ ఉంటాయి, ఓకేనా? ఇలా చూడండి, నేను ఎలా తీసుకుంటున్నానో. ఈ బ్లౌజు కస్టమర్కి పర్ఫెక్ట్ సెట్ అయిపోయి ఉంటాయి షేప్స్. ఈ బ్లౌజ్ కూడా నేను స్టిచ్చింగ్ చేసిందే. చూడండి, నేను ఎక్కడ పెట్టానో ఇక్కడే కరెక్ట్ స్టిచ్చింగ్ ఈ సైడ్ నుంచే మనం వెయ్యాల, కరెక్ట్గా అక్కడికి రావాలా. దాని కుట్టు కింద అలా వస్తేనా కూడా కొంతమందికి డౌన్స్ కూడా అయిపోతాయి ఉంటాయి. అలాంటప్పుడు కూడా మనం ఈ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు అని నా సలహా, ఓకేనా? మన వీడియోస్ నచ్చుతున్నాయా మీకు? ముందు మన ఛానల్స్కి లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.